Hi viewers, CV Anand Bose Paschim Bengal governor ఒక మాట అన్నారు, ముగింపుకి ఇది నాంది మాత్రమే అన్నాడు. అంటే త్వరలో ఎండుకాడ పడబోతుంది, ఇది స్టార్టింగ్ పాయింట్ అన్నాడు. ఏమైంది? సిబిఐ వాళ్ళు ఈ అఫ్సర్ ఖాన్ని, సోమని, వల్లభ్ అనేవాడిని, తర్వాత ఈ సందీప్ ఘోష్ని అరెస్ట్ చేశారు కదా. ఆల్రెడీ సంజయ్ రాయ్ లోపల ఉన్నాడు కదా. సందీప్ ఘోష్ని అఫ్సర్ అలీ ఖాన్ గారిని ఎప్పుడైతే అరెస్ట్ చేశారో అప్పుడు ఈయన ఈ మాట అన్నాడు. ఎందుకంటే ఈ పశ్చిమ బెంగాల్లో ఈ ఆర్జీకర్ ఆసుపత్రి చుట్టూతోనే ఒక భయంకరమైన పెద్ద మెడికల్ మాఫియా, ఇంకా ఆర్గాన్ మాఫియా చాలా రన్ అవుతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ అనమాట. అవన్నీ ఎప్పుడు బయటపడతాయి? సందీప్ ఘోష్ని ప్రాపర్గా విచారిస్తే బయటపడతాయి. సిబిఐ కస్టడీకి అతనితో పాటు ఏవైతే విక్రేతలు ఉన్నారో, సెల్లర్స్ ఉన్నారో, ఆ సోమను, బిల్లవ వల్లభ అతను, ఈ అఫ్సర్ అలీ ఖాన్ అందరూ అదుపులోకి తీసుకున్నారు, విచారిస్తూనే ఉన్నారు 8 రోజుల పాటు. రేపు 10వ తారీఖున మరలా కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయాలి వాళ్ళు. ఈలోపు మమతా బెనర్జీకి సంబంధించి చనిపోయినటువంటి డాక్టర్ ఉంది కదా పాపం, తన పేరెంట్స్ చెప్పారండి. పోస్ట్ మార్టం అయిన తర్వాత బాడీ ఇచ్చారు కదా పేరెంట్స్కి, ఇస్తున్నప్పుడు పోలీస్ ఆఫీసర్ అంట, అయిపోయింది అది అయిపోయింది, ఇక్కడితో ఒక ఇష్యూ క్లోజ్ చేద్దాం, మీరు గొడవ చేయొద్దు, డబ్బులు ఎంత కావాలో చెప్పండి నేను ఇప్పిస్తా, లేదు అన్నప్పుడు ఇదిగో డబ్బులు ఎంత తీసుకో అన్నట్టుగా వాడు బ్లాక్మెయిల్ చేశాడంట. Then ముఖం మీదే పోరా, నీ డబ్బొద్దు నువ్వొద్దు, ఏం చేసుకుంటావో చేసుకోమని చెప్పేసి చెప్పారంట. వాళ్ళ ధైర్యానికి మెచ్చుకోవాలి. తమ బిడ్డే పోయింది ఇంకెందుకు ఈ డబ్బు అని చెప్పేసి అనుకున్నారు. కేసుని స్మూత్గా క్లోజ్ చేద్దామని చూసింది మమతా బెనర్జీ ఆ రోజే, మనిషి చనిపోయిన రోజే. మార్నింగ్ కూడా ఆ బాడీ కనపడింది 9:30 మార్నింగు, మధ్యాహ్నం 12:44 చనిపోయిందని చెప్పేసి దహన వాటికి దగ్గర కూడా చెప్పున్నారు, సర్టిఫికెట్లో అదే రాశారు. ఈ మధ్యలో 3 గంటలు ఏమైంది? బ్రతుకుంటా కానీ వీళ్ళు కావాలని చంపారా? అదే బయటపడాలి. 3 సార్లు ఎందుకు ఫోన్ చేశారు? ఒకసారి ఏమో అపస్మారక స్థితిలో ఉంది, ఒకసారి ఏమో సీరియస్గా ఉంది, ఒకసారి చనిపోయింది. ఏంది కథ ఏంటి? ఇవన్నిటి కూడా లాగుతున్నారు ఇప్పుడు. ఇక ఇప్పుడు ఈ అఫ్సర్ అలీ కానీ అనేవాడిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు కదా. నిజాం ప్యాలెస్, నిజాం భవన్ అని ఏదో ఉండే, ఎక్కడ కలకత్తాలో ఉండిద్ది అది పెద్ద అపార్ట్మెంట్. అందులో వచ్చేసి మొత్తం ప్రభుత్వ భవనాలు అవన్నట్టు. అందులో సిబిఐ ఆఫీస్ కూడా ఉంది. అందులోనే విచారణ చేస్తూ ఉన్నారు. అల్లరమోఖంగా ఆడకొచ్చేసి నాన్న హడావిడి, ఆ పక్కన నిప్పు కూడా పెడతా జరిగింది. ఒక్కసారిగా సెంట్రల్ గవర్నమెంట్ చాలా సీరియస్ అయింది, అసలు ఏం జరుగుతుంది, అసలు ఏంటి రాష్ట్రంలో అని చెప్పేసి పోయినాయి కదా. ఇప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్ళింది కేంద్రం. ఎందుకు? Central industrial security force CISF వాళ్ళని ఆర్జీకర్ ఆసుపత్రి దగ్గర సెక్యూరిటీగా పెట్టున్నారు. అక్కడ ఏవి కూడా ఆధారాలు మాయం కావద్దు, ఎవడ పడితే వాడు లోపల రావద్దు, అండ్ పర్మిషన్ లేకుండా ప్రాపర్గా బయట కూడా వెళ్ళొద్దు అన్నట్టు.
CISFల RG Kar ఆసుపత్రి చుట్టూతా ఉంటే అక్కడ వారికి సరైన ఫెసిలిటీస్ కల్పించట్లే. కనీసం తినటానికి తిండి, ఉండటానికి నీళ్ళు అన్నప్పుడు వాళ్ళు తెచ్చుకుందాం అనుకున్నా కానీ ఫెసిలిటీస్ లేవు అసలు అక్కడ. ఏమి నరకం చూపెడతారంట వాళ్ళకైతే అసలు. ఆల్రెడీ ఈ డాక్టర్ హత్య కేసుని సుప్రీంకోర్టు సుమోటాగా తీసుకుంది. హైకోర్టు ఆల్రెడీ సిబిఐకి ఇచ్చాను అని కలకత్తా పోలీసులు చెప్పింది. ఇంత కోర్టులు అంటే మీరు చెప్తేనే మేము ఇది రకం చేస్తామని చెప్పేసి కేంద్రం చెప్పింది. ఇమీడియట్గా మమతా బెనర్జీకి ఇక వాయింపు మొదలైంది. ఏం చేస్తాం మీరు అసలు, ఏంది ఇదంతా, ఓకేనా? ఇక నిన్న మొత్తం లైట్లన్నీ కూడా ఆపేసి నిన్న నైట్ 9 to 10 మధ్యలో మొత్తం నిరసన తెలియజేశారు కలకత్తాలో. ఈవెన్ గవర్నర్ బంగ్లాలో కూడా నైట్ 9 to 9:30, 9 to 10 మధ్య ఆ గంట సేపు లైట్స్ ఆఫ్ అంతా కూడా నిరసన. ఇప్పటికే ఎలా ఉందంటే ఆ చీకటిలోకి మమతా బెనర్జీని నెట్టాల, తృణమూల కాంగ్రెస్ పార్టీని పాతేయాలి అదే అన్నట్టు. సో ఇన్సిడెంట్ జరిగిన 2-3 రోజుల వరకు కూడా అందరిలో చైతన్యం రాలా. బట్ ఇప్పుడు చైతన్యం వస్తూ ఉంది. జగదీప్ ధన్ఖడ్ ఉన్నాడు కదా వైస్ ప్రెసిడెంట్, ఆయన చేత మన అన్నాడు, పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి ఎన్జిఓలు కానీ అండ్ స్వచ్ఛంద సంస్థల వాళ్ళు కానీ అసలు ఏం చేస్తున్నారు మీరు, అసలు ఏం జరుగుతుంది అసలు ఆ రాష్ట్రంలో అని చెప్పేసి ఆయన గిచ్చాల్సిన గిచ్చాడు. దాంతో వాళ్ళు ముందుకు వస్తున్నారు ఇప్పుడు. సో మీకు అర్థమవుతుందా? అడుగు అడుగునా కూడా సాక్ష్యాలను తారుమారు చేయాలి, లేదంటే కేంద్రం సహకరించకుండా ఉండాలి, లేదు అన్నప్పుడు అసలు ఈ కేసును డైల్యూట్ చేయాలి, సాక్ష్యాలను మొత్తం డైవర్ట్ చేసి అవతల పడేయాలి. ఇది మమతా బెనర్జీ పని. లాస్ట్ ఒక మాట, ఇప్పుడు సందీప్ ఘోష్ గారు సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. ఏమని? ఇప్పుడు నా మీద ఏదైతే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని ఏర్పాటు చేశారో స్టేట్ గవర్నమెంట్, దేనికోసం అది? ఆర్థిక ఆసుపత్రుల్లో ఆర్థికంగా ఫైనాన్షియల్ పరంగా కొన్ని లావాదేవీలు ఉన్నాయి, తప్పుడు తోవలు అదే ఇదే. దానిని సిబిఐకి ఎందుకు ఇచ్చారు? సిబిఐ వాళ్ళు ఆల్రెడీ రేప్ అన్న మర్డర్కి సంబంధించి వాళ్ళు విచారణ చేస్తున్నారు కదా, అలా చేస్తున్న వాళ్ళకి దీన్ని ఎందుకు అప్పచెప్పారు? ఇప్పుడు నన్ను వాంటెడ్ అందులో ఇరికిస్తున్నారు వీళ్ళని చెప్పేసి అంటాడు. సుప్రీంకోర్టు వచ్చేసి వాళ్ళు కూడా అది చేస్తామని నువ్వు మూసుకుని ఉండమ్మని చెప్పారు. ఇక సందీప్ ఘోష్ అనేవాడు బతికున్నా వాడి నోరు ఇప్పుడు మనకు ప్రమాదం రా, వాడిని ఏదో ఒకరిని లేపారు అనుకున్నారు మరి ఏమో కానీ, ముందే అయితే ప్రభుత్వంలో మెడికల్ డిపార్ట్మెంట్ కదా వాడిని సస్పెండ్ చేసి పడేశారు. మన ఇండియన్ మెడికల్స్ సస్పెండ్ చేసి పడేశారు. వాడు తప్పు చేసిన తేలితే డిస్మిస్ కూడా చేసి పడేస్తుంది స్టేట్ గవర్నమెంట్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి. ఈలో వాడు బతికుంటాడా లేదంటే ఒక పెద్ద డౌట్ మరలా ఇప్పుడు. సో లాజిక్ మీకు అర్థమైందా? ఎక్కడ కూడా సందీప్ ఘోష్ అనేవాడిని ఇక కాపాడాలన్న ఉద్దేశంతో మమతా బెనర్జీ గవర్నమెంట్ లేదు. మొన్నటి వరకు కాపాడడం తెగ ప్రయత్నం చేశారు. ఏదైతే చేసినా తిరిగి తిరిగి మరలా ఆమెకు రివర్స్ అవుతుంది. ఇక దాంతో ఇలా కాదురా బాబు అని చెప్పేసి సైలెంట్ అయిపోయింది. సైలెంట్ అయిందంటే కాలా సందీప్ ఘోష్ రెచ్చగొట్టి సుప్రీంకోర్టు దాకా పంపిస్తా ఉన్నారు. సుప్రీంకోర్టు కూడా ఈ విషయంలో చాలా సీరియస్గానే ఉన్నారు. సో అంతమంది ఇప్పుడు ఏంటి విషయం, ఎనీ టైం గవర్నర్ చెప్పినట్టుగా మమతా బెనర్జీ పరిపాలనకు ముగింపు రాబోతా ఉంది.
రాష్ట్ర ప్రజలు ముగింపు పలకబోతా ఉన్నారు. దానికి నాందే ఈ అరెస్టులు అండ్ కోర్టులు కూడా చాలా సీరియస్గా ఉన్నట్టు ఈ కేసు విషయంలో.